ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాశ్చ స్వదేశే భువనత్రయం. ఓం శ్రీ వెంకట జోషికానామధేస్యేణం అన్నప్రసన్న సమాధినాం ఇతేం శ్రీకాశన్నపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు తథాస్తు. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు శ్రీ చేపూరి వెంకట్రావు గారు, ధర్మపత్ని నాగసురేఖ గారుల కుమార్తె అయినటువంటి చేపూరి వెంకట జోషిక గారి అన్న ప్రసరణ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు నానమ్మ తాతయ్య గారు చేపూరి వెంకటేశ్వర్లు, శ్రీమతి రవణమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నాము. తన మనమరాలు అయినటువంటి చేపూరి వెంకట జోషిక గారికి ఆ కాశీ అన్నపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు కలగాలని, మరి అదేవిధంగా సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ జరిపించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.